కంటి అద్దాలకి గుడ్ బై చెప్పండి. కేవలం రెండు వేలతో జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐ సదుపాయం కలదు. American laser eye hospital.
నమస్తే, నేను విజయ్. ఏపీ పాలిటిక్స్లో స్టార్ పొలిటీషియన్గా ఇప్పటికే గుర్తింపు తెచ్చుకున్నటువంటి deputy cm pawan kalyan ఇప్పుడు మళ్ళీ తిరిగి సినిమా రంగంలో కూడా మరొకసారి పవర్ స్టార్గా పాన్ ఇండియా సినిమాతో మళ్ళీ రాబోతున్నారు, హరిహర వీరమల్లు సినిమాతో. సో ఈ సినిమా ఇప్పటికే మార్చ్ ట్వంటీ ఎయిత్న రిలీజ్ అవుతుందని ఆ మూవీకి సంబంధించినటువంటి యాజమాన్యం ప్రకటించింది. కానీ తాజాగా నితిన్, హీరో నితిన్ అలాగే విజయ్ దేవరకొండ సినిమాలు కూడా అదే రోజున రాబోతున్నాయనేటువంటి ప్రకటన వచ్చేసింది. అయితే ఇప్పుడు దీనిపై ఒక క్లారిటీ ఉంది. నిజంగా హరిహర వీరమల్లు ఆ రోజే రిలీజ్ అవుతుందా, లేదంటే వాయిదా పడే ఛాన్స్ ఉందా? ఎస్, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. నమస్తే అండి.
నమస్కారం విజయ్ గారు.
సో ఆ క్లారిటీ వచ్చేసింది, చాలా డౌట్స్ ఉన్నింది.
హండ్రెడ్ పర్సెంట్ కదండి.
హీరో నితిన్ ఏంటి, పవన్ కళ్యాణ్కి పోటీ రావడం ఏంటి, అసలు నితిన్ని ఆయన దేవుళ్ళా చూస్తాడు పవన్ కళ్యాణ్ని, అలాంటి నితిన్ పోటీ పడతాడా అనే ఒక చర్చ నడిచింది. ఏమంటారు?
అంటే వన్ ఇయర్ క్రితమే ఇది ఈ చిత్ర నిర్మాణ బృందం అనౌన్స్ చేసింది, హరిహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిది అని. వన్ ఇయర్ క్రితం అనౌన్స్ చేశారంటే ఎంత కాన్ఫిడెంట్గా ఉండాలో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వన్ ఇయర్లో pawan kalyan గారు పూర్తిగా రాజకీయాల్లో మమేకం అయిపోయారు. ఆయన కోసమని టైం వెయిట్ చేశారు నిర్మాతలు. ఆయన కోసమని గుంటూరు విజయవాడ మధ్య సెట్ సెట్ కూడా వేసుకొని ఆయన పార్ట్ అంతా పూర్తి అయిపోయింది. ఇంకెక్కడ మీరు అన్నట్టు ఒకవైపు రాబిన్ వుడ్ నితిన్ తీసే సినిమా కావచ్చు, అది మార్చి ఇరవై ఎనిమిదికి అనౌన్స్ చేయటం. రెండోది విజయ్ దేవరకొండ సినిమా కావచ్చు, అది కూడా మార్చి ఇరవై ఎనిమిదికి. ఈ ఎందుకు ఈ ఇదే సమయంలో ఇట్లా ఏంటి అని చెప్పి అనుకున్నారు. అక్కడేదో సంక్రాంతి కాదు, రేపు అది సమ్మర్, పూర్తిగా సమ్మర్. సమ్మర్కి ఆయనకు పోటీయే లేదు, ముందే అనౌన్స్ చేశాడు కాబట్టి. అందులో ఐదు భాషల్లో రిలీజ్ అవుతుంది, ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కాబట్టి. ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉన్న హరిహర వీరమల్లు అనే వ్యక్తి ఒక చరిత్రలో బ్రిటిష్ వాళ్ళు ఎదిరించిన స్టోరీ ఇంతవరకు తెరమరుగున పడింది. దాన్ని pawan kalyan రూపంలో ఏఎం రత్నం గారు, ఇప్పుడు మనం క్రిష్ అనుకున్నాం, క్రిష్ మధ్యలో ప్రాజెక్ట్ నుంచి వెళ్ళినా ఆయన ఏఎం రత్నం గారు కుమారుడు ఆదర్శ కూడా ఇద్దరు వేసి ఈ సినిమా పూర్తి చేస్తున్నారు. ఏదైనా కనుక సినిమా కంప్లీట్ అయింది. ఎవరు అభిమానులు నీరసించపడాల్సిన అవసరం లేదు. జనసేన కార్యకర్తలు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, పవన్ అభిమానులు. ఎందుకంటే అనౌన్స్ అయింది, ఇంకా మరి కొద్ది రోజులు జనవరి అయిపోయింది కాబట్టి ఫిబ్రవరి దాకా ఎదురు చూడాలి. మార్చి ఇరవై ఎనిమిది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు, చాలా రోజులైంది ఆయన సినిమాలో చూసి. కాబట్టి నిన్న మీరు అన్నట్టుగా బాబీ డియోల్ ఆ పోస్టర్, ఆయన ఎందుకంటే ఆయన ప్రతినాయకుడిగా సినిమాలో ఉన్నాడు కాబట్టి ఆయన బర్త్డే వేడుకలతో పోస్టర్ రిలీజ్ చేశారు ఈ టీము.
అవును,
కాబట్టి ఈ సినిమా అనేది వాయిదా పడే ప్రసక్తి ఒక్క శాతం కూడా లేదు, ఒక్క శాతం కూడా లేదు.
ఒక్క శాతం కూడా లేదు.
కాబట్టి ఇప్పుడు ఏంటి, వాళ్ళు ఏదైతే ఈ సితారా ఫిలిమ్స్ నాగవంశి కూడా చెప్పాడు, పవన్ గారు అనౌన్స్ చేశారు ముందే, నిజంగా ఆ సినిమా అదే రోజు అయితే కనుక మేము వాయిదా వేసుకుంటా ఉన్నారు. మరి విజయ్ దేవరకొండ వాయిదా వేసుకోవాల్సిందే. లేకపోతే మైత్రి మూవీ మేకర్స్ దేమో రాబిన్ వుడ్, అందులో నాకు దైవంతో సమానం, నాకు ఆయన స్ఫూర్తి అని నితిన్ ఎలా సినిమా రిలీజ్ చేస్తాడు, ఆయన ఆ ధైర్య సాహసాలకు ముందుకెళ్ళడు.
పదే పదే చెప్తుంటారు.
కాబట్టి ఏదైనా కానివ్వండి, most awaited movie Harihara Veeramallu. చరిత్రలో తెరమరుగునైన మరుగున పడిన అనేక స్వాతంత్ర సమరయోధుల్ని మనకు చూపించబోతున్నాడు pawan kalyan గారి రూపంలో. అందులో వీరోచితమైన ప్రదర్శనలు ఉన్నాయి. తర్వాత చాలా రోజుల తర్వాత ఆయన మేకప్ వేసుకొని ముందుకు వస్తున్నాడు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు అనమాట.
సో భీమ్లా నాయక్ తర్వాత అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి సినిమా ఇదే అనుకోవచ్చు, అంతేనంటారు?
అంతే కదండి. మనం భీమ్లా నాయకులు చూసాం మనం ఆయన ఇది. ఆ తర్వాత ఆయన ఈ మధ్యలో అంటే రాజకీయాల్లోకి ముందు మంచి సినిమాలు తీశాడు. తీసిన తర్వాత ఇంకా మూడు సినిమాలు అనౌన్స్ చేశారు. ఈ మూడు సినిమాలు ఆగిపోతాయి అనుకున్నారు.
అవును, ఓజీ.
దీంతోపాటు ఓజీ ఎక్కడికి వెళ్ళినా, మహారాష్ట్ర వెళ్ళినా, ఈయన ఢిల్లీ వెళ్ళినా, ఏపీలో ఏది వెళ్ళినా ఓజీ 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 అని చెప్పేసి అది నెక్స్ట్ లెవెల్ మూవీ అని తమని చెప్తున్నాడు, చరిత్ర సృష్టించబోతుందని.
అవును.
ఓజీ మీద చాలా హోప్స్ ఉన్నాయి. అదేవిధంగా ఉస్తాద్ భగత్ సింగ్ అది కూడా హోప్స్ ఉన్నాయి. ఈ మూడు సినిమాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయని ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో ఒకవైపు సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాజకీయాల్లో ఉన్నాడు.
సో ఇక్కడ కూడా ఆ స్ట్రైక్ రేట్ ఉంటుందా ఈ సినిమాలు, ఈ మూడు సినిమాలు అనౌన్స్ చేసిన మూడు సినిమాలు?
ఆ స్ట్రైక్ రేట్ డెఫినెట్గా ఆ స్ట్రైక్ రేట్ ఉండే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే అది చరిత్రలో చెరిపేస్తే చెరిగిపోయేది కాదు, చరిత్రకారుల చరిత్ర. అటువంటి గొప్ప మహానుభావుల్ని ఈ ఈ ఇప్పుడు ప్రజలకు అందించబోతున్నారు. డెఫినెట్గా ఈ సినిమా ఐదు భాషల్లో ఇటే అవకాశం ఉంది. నేను మొన్న కూడా ఒక సందర్భంలో చెప్పాను, ఈయన తెలుగు వాడే కాదు, ఇప్పుడు అందరి వంద కోట్ల మంది హిందువుల ప్రతినిధిగా హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఎప్పుడైతే ఏర్పాటు చేయాలన్నాడో అప్పుడు నార్త్ ఇండియన్స్లో కూడా, హిందీలో కూడా, అటు మరాఠీలో కూడా, అన్ని అన్ని భాషల్లో కూడా ఈయన ఈయన్ని ఒక హీరోగా చూడాలని కోరుకుంటున్నారు. కాబట్టి
సో ఈ సినిమాలో కూడా జాతీయవాదాన్ని అక్కడ ఆయన చాలా స్పష్టంగా చూపించే ప్రయత్నం చేయబోతున్నారు అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా జాతీయ భావజాలం అన్నా, ఈ దేశం అన్నా, ఈ సమగ్రత అన్నా, స్వాతంత్ర సమరయోధులన్నా, చరిత్రకారులన్నా చాలా ఇష్టం. మరి ఆ సినిమా తీ ఇష్టపడి తీస్తున్నాడంటే మామూలు విషయం కాదు కదా. ఎక్కడ కూడా రాజీ పడకుండా, ఖర్చు కనకరకుండా ఏఎం రత్నం గారి సినిమా తీస్తున్నారు. కాబట్టి ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి.
అంటే పాన్ ఇండియా మూవీగా ఇది రిలీజ్ అవుతుంది. అంటే ఆల్రెడీ త్రిబుల్ ఆర్ అన్న, బాహుబలి అన్న, రాజమౌళికి ఒక పెద్ద స్టార్డమ్ ఉంది మార్కెట్లో ఇండియా వైడ్గా చూస్తే.
అవునండి.
ఆ తర్వాత పుష్ప ఫస్ట్ హిట్ హిట్ అయిపోయింది. సో పుష్ప టూ కాబట్టి ఆల్రెడీ మార్కెట్ ఉంది కాబట్టి రిలీజ్ అయింది. సో ఆల్రెడీ ప్రభాస్ కూడా ఆ మార్కెట్ వచ్చేసింది, జూనియర్ ఎన్టీఆర్కి, రామ్ చరణ్ కూడా త్రిబుల్ ఆర్ ద్వారా వచ్చేసింది, బాహుబలికి ప్రభాస్కి వచ్చింది. ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా పవన్ కళ్యాణ్కి ఆ స్థాయి ఉందంటారా సినిమా పరంగా చూస్తే?
విజయ్ గారు ఇక్కడ ఆయన తీసిన నలభై సినిమాలు కూడా పూర్తిగా తీలా. ఒక్కొక్కరు వందల వందల సినిమాలు తీసినా ఆ స్టార్డమ్ పవన్ కళ్యాణ్కి ఉన్న స్టార్డమ్ ఎవరికి లేదు. ఎప్పుడు సినిమా ఎన్ని ఫ్లాప్లు అయినా ఒక్క సినిమాతో కొట్టేస్తాడు. కాబట్టి ఆయన సినిమాల కంటే ఆయన తీసే సందేశం కావచ్చు. ఈరోజు కోట్లాది మంది అభిమానులు సంపాదించుకున్నాడంటే దశాబ్దంన్నర పైన సినిమాల నుంచి రాజకీయాల్లో వచ్చి ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడ ప్రూవ్ చేసుకోవాలన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రాజకీయాలను కొట్టాడంటే రాజకీయాలు మీకు తెలియని కాదు కదా.
సో పాలిటిక్స్ ద్వారా కూడా దే దేశం అంతా కూడా ఇప్పుడు pawan kalyan తెలిసిపోయారు కాబట్టి ఇప్పుడు సినిమా ద్వారా కూడా మళ్ళీ తెలుస్తారు.
డెఫినెట్గా ఇప్పుడు నేను అన్నట్టు కదా, నూట నలభై ఐదు కోట్ల మందిలో వంద కోట్ల మంది హిందువులు ఉంటారు. హిందువులంతా ఓన్ చేసేసుకున్నారు పవన్ని. కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నారు. ఒకవైపు రాజకీయాల్లో అవసరమైతే నేను జనసేన పార్టీ కాదు, డిప్యూటీ సీఎం నాకు గొప్ప కాదు, నేను సనాతన ధర్మ రక్షణ కోసం అవసరమైతే చనిపోతానన్నాడు.
పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు, కాలినడకన తిరుమల వెళ్ళాడు, క్షమాపణ కోరాడు. ఎక్కడో తొక్కిసలాట ఆరుగురు చనిపోతే ఆయన చెప్పాల్సిన అవసరం ఉందా విజయ్ గారు?
అవును, సారీ చెప్పారు, చెప్పించారు కూడా.
చెప్పించాడు కూడా. అంటే ఎంత దూరదృష్టి, ఎంత పరిణితి చెందినాడో pawan kalyan గారు తెలుస్తుంది. కాబట్టి ఆయన సినిమాలో ఎంత అలరిస్తారో కూడా తెలుసు. కాబట్టి డెఫినెట్గా అంత స్టార్డమ్ ఆయనకు ఉన్నది. ఈ సినిమా రేపు మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టించబోతుంది అనేది.
అక్కడ ఒక సెంటిమెంట్ కూడా ఉంది చంద్ర శ్రీనివాస్ గారు. సో సినిమా నిర్మాత ఏఎం రత్నం, గతంలో ఖుషీ సినిమా నిర్మాత కూడా ఈయనే.
అవునండి,
అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రతినాయకుడిగా ఉన్నటువంటి బాబీ డియోల్ కూడా ఇప్పటి వరకు యాక్ట్ చేసినటువంటి సెకండ్ ఫేస్లో యానిమల్ బంపర్ హిట్ అయింది.
అవును అవును
రీసెంట్గా వచ్చినటువంటి డాకు మహారాజ్ బంపర్ హిట్ అయింది.
అవునవును డెఫినెట్గా హ్యాట్రిక్ మూవ్ అవుద్ది.
ఇప్పుడు ఇది హ్యాట్రిక్ అనుకోవచ్చా?
హరిహర వీరమల్లు ద్వారా Bobby Deol next level action అసలు అద్భుతంగా చేస్తాడు. కాబట్టి ఈ కాంబినేషన్ ఆయనకి మీరన్నట్టు ఇది హ్యాట్రిక్ మూవ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
Thank you.